Hi friends, welcome to TFC Media Planet Leaf. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీనివాసుడి లడ్డూ ప్రసాదం వివాదం ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ప్రతి హిందువుని కుదిపేస్తోంది. ఈ ఘటన వల్ల మనలో చాలామందికి ఆ వార్తల్లో దాగున్న నిజాలేమిటి, అసలు శ్రీవారి ప్రసాదాలలో కేవలం లడ్డూకి మాత్రమే ఆ ప్రాధాన్యత ఎలా దక్కింది, tirumala laddu ప్రసాదం అసలు చరిత్ర ఏమిటి, దాన్ని ఎలా తయారు చేస్తారు, తిరుమల ఆలయంలో ఉన్న ఇతర ప్రసాదాలు ఏమిటి వంటి ఎన్నో సందేహాలు కలగవచ్చు. అయితే శ్రీవారి లడ్డూ ప్రసాదం చరిత్ర, అది భక్తులకు చేరువైన వైనం గురించి మనం మొదటి భాగంలో చెప్పుకున్నాము. ఈ వీడియోలో తిరుమల శ్రీనివాసుడికి సమర్పించే నైవేద్యాలకు ఏ రకమైన నెయ్యిని వినియోగిస్తారు, ఆ నెయ్యిని ఏ విధంగా సేకరిస్తారు, కర్ణాటకకు చెందిన నందిని నెయ్యినే టీటీడీ బోర్డు గత 50 ఏళ్లుగా ఎందుకు కొంటోంది, తెలుగు రాష్ట్రాలలో ఇన్ని డైరీలుండగా వాటి నుంచి టీటీడీ వారు నెయ్యి ఎందుకు కొనడం లేదు, ఎన్నో ఏళ్లుగా సప్లై చేస్తున్న నందిని నెయ్యిని కాదని తమిళనాడుకు చెందిన ఏఆర్ డైరీ వద్దకు వైసీపీ పాలనలో నియమితమైన టీటీడీ బోర్డు ఎందుకు వెళ్ళింది, కల్తీ నెయ్యిని చెక్ చేయడానికి టీటీడీ దగ్గర ఏమైనా ల్యాబ్స్ ఉన్నాయా వంటి ఎన్నో సందేహాలను నివృత్తి చేసుకోవడానికి ఈ వీడియోను అస్సలు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మన సనాతన ధర్మంలో ఆవు నెయ్యి మాత్రమే శ్రేష్టమైన నెయ్యిగా పరిగణించబడుతుంది. అందుకే అనాదిగా కేవలం మన దేశంలోనే పుట్టిన గోజాతుల నుంచి వచ్చిన పాల నుంచి నెయ్యిని తయారు చేస్తున్నారు. దీనిని ఇంగ్లీష్లో బెలోనా మెథడ్ అని పిలుస్తారు. ఇలా చేసిన నెయ్యి మాత్రమే అత్యంత రుచిగా ఉండటంతో పాటు ఆరోగ్యకరంగా ఉంటుందని ఆయుర్వేద గ్రంథాలలో చెప్పబడింది. tirumala laddu ప్రసాదంలో వివిధ జంతువుల కొవ్వు అవశేషాలు కలిశాయని చెప్పినప్పుడు చాలామందిలో వచ్చిన మొదటి సందేహం, శ్రీవారికి ప్రతిరోజు నేరుగా సమర్పించే నివేదనలో కూడా ఇదే నెయ్యిని వాడుంటారా? అందుకు సమాధానం టీటీడీ వారే ఒక సందర్భంలో చెప్పారు. ఆ వివరణ ప్రకారం ప్రతిరోజు శ్రీవారికి నేరుగా సమర్పించే ప్రసాదాలకు మన పాత పద్ధతిలో శుద్ధ దేశీ ఆవు నుంచి తీసిన నెయ్యిని మాత్రమే ప్రత్యేకంగా వాడతాము. దాని విలువ దాదాపు 2000 రూపాయలుంటుంది. కాబట్టి భక్తుల ప్రసాదాలలో కలిసిందని చెప్పే కల్తీ నెయ్యి శ్రీవారికి నివేదించలేదని అర్థమవుతుంది. ఇదిలా ఉంటే ఇక్కడ మనకు వచ్చే మరో సందేహం, భక్తులకు ఇచ్చే ప్రసాదాలలో వాడేది ఆవు నెయ్యి కాదా అని. దానికి సమాధానం ఆవు నెయ్యి అనే చెప్పాలి. అయితే డైరీ సంస్థలు స్వదేశీ ఆవు పాలను, విదేశాల నుంచి వచ్చిన జెర్సీ ఆవు పాలను రైతుల దగ్గర నుంచి కొని వాటిని మొత్తం కలిపి ముందు చెప్పిన బిలోనా మెథడ్ పద్ధతిలో కాకుండా పెద్ద పెద్ద మెషిన్స్ ద్వారా నేరుగా పాల నుంచే వెన్నను సేకరించి ఆ వెన్నతో నెయ్యి చేస్తారు. అది కూడా ఆవు నెయ్యి అయినప్పటికీ ఆయుర్వేదంలో చెప్పిన పద్ధతి కాదు కాబట్టి అది బిలోనా మెథడ్ ద్వారా వచ్చిన ఆవు నెయ్యి ఇచ్చిన పోషకాలన్నీ ఇవ్వలేదు.
అంతేకాదు, ప్రస్తుతం మనకు మార్కెట్లో దొరికే అన్ని కంపెనీల ఆవు, గేదె పాల నెయ్యి ఈ రెండవ విధానంలో చేసిందే. అందుకే వాటి రేటు కూడా బిలోనా మెథడ్లో చేసిన నెయ్యి కంటే చాలా తక్కువ. ఇప్పుడు తిరుమలతో పాటు మన దేశంలో ఉన్న దాదాపు అన్ని దేవాలయాలలో భక్తులకు ఇచ్చే ప్రసాదాలలో ఇటువంటి నెయ్యినే వినియోగిస్తున్నారు. ఇక నందిని నెయ్యి విషయానికొస్తే 1974లో కర్ణాటక ప్రభుత్వం తమ రాష్ట్రంలో ఉన్న పాల రైతులకు లాభాలు చేకూర్చాలనే తలంపుతో the Karnataka milk federation అనే డైరీ కోఆపరేటివ్ని మొదలుపెట్టి నందిని అనే పేరుతో పాలను, పాల ఉత్పత్తులను అమ్మడం మొదలుపెట్టింది. ఇందుకోసం ఆ రాష్ట్రంలో ఉన్న రైతుల దగ్గర నుంచి ప్రతిరోజు నేరుగా పాలను సేకరించి వాటిని దగ్గరలో ఉన్న తమ డైరీలకు పంపి అక్కడ ప్రాసెస్ చేసి పాలు, పెరుగు, నెయ్యి, వెన్న, బటర్ మిల్క్, పాలపొడి వంటి వివిధ రకాల ప్రోడక్ట్స్ తయారు చేసి అమ్మడం మొదలుపెట్టింది. అలా మొదలైన కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ అతి కొద్ది కాలంలోనే తమ ప్రోడక్ట్స్ని ఇతర రాష్ట్రాలలో కూడా అమ్మడం మొదలుపెట్టారు. అందుకు ఒక బలమైన కారణం వారి దగ్గర దొరికే ఆవు నెయ్యి స్వచ్ఛంగా ఉండటంతో టీటీడీ వారు భక్తుల కోసం తయారు చేసే లడ్డూ ప్రసాదంలో కలపడం మొదలుపెట్టడం వల్ల అని కూడా చెప్పవచ్చు. అంతేకాదు, ఆ సంస్థ మొదలైన అతి కొద్ది కాలంలోనే అంతర్జాతీయ ప్రమాణాలు కలిగిన ల్యాబ్ని సొంతంగా ఏర్పాటు చేసుకోవడం, ఆ ల్యాబ్ని ఎప్పటికప్పుడు అప్గ్రేడ్ చేస్తూ ఉండటంతో వాటి ప్రోడక్ట్స్ మంచి క్వాలిటీతో ఉంటాయనే నమ్మకం జనాలలో బాగా ఉందనే చెప్పాలి. అందుకే నేడు కర్ణాటకలో ఎన్ని కొత్త డైరీలు వచ్చినా నందిని ఇంకా నంబర్ 1 స్థానంలో ఉంది. ఇక టీటీడీ విషయానికొస్తే ఆలయంలో ప్రతిరోజు స్వామివారికి నివేదించే వివిధ రకాల ప్రసాదాలు, నిత్యాన్నదానం, క్యూ లైన్లో ఉండే భక్తులకు ఇవ్వడం కోసం చాలా వంటకాలు టన్నుల కొద్దీ తయారు చేస్తారు. వాటికి కావలసిన అన్ని రకాల ముడి సరుకులను ప్రతి 6 నెలలకు ఒకసారి టెండర్ పద్ధతి ద్వారా ఎంపిక చేసి హోల్సేల్ పద్ధతిలో కొనడం జరుగుతుంది. భారీ ఎత్తున టీటీడీ బోర్డు కొంటుంది కాబట్టి హోల్సేల్ అమ్మకందారులు మార్కెట్ ధర కంటే తక్కువ ధరలో టీటీడీ వారు పేర్కొన్న ధరకే ఇవ్వడం జరుగుతుంది. ఆ విధంగా నెయ్యి కూడా టీటీడీ వారు L1, L2, L3 విధానంలో కొంటూ ఉంటారు. అంటే టీటీడీ అవసరాలకు సరిపడా పదార్థాలను సప్లై చేసే పద్ధతి అని చెప్పవచ్చు. ఇందులో L1గా టెండర్ దక్కించుకున్న వారు దాదాపు 70 నుంచి 80% ప్రోడక్ట్స్ని సప్లై చేస్తే L2, L3 తక్కిన శాతాన్ని కవర్ చేస్తారు. ఇలా ఎందుకు పెట్టారంటే టీటీడీకి కావలసిన ప్రోడక్ట్స్ని మొత్తం ఒక్కరే సప్లై చేసే సామర్థ్యం ఉండకపోవడం, ఆలయంలో వాడే సరుకులు మంచి నాణ్యత కలిగి ఉండటం, ఒక్కరికే గుత్తాధిపత్యం దక్కకుండా చేయడం వంటి కారణాలను చెప్పవచ్చు. ఇదిలా ఉంటే నెయ్యి విషయంలో మాత్రం గత 50 ఏళ్లుగా నందిని నెయ్యి L1 టెండర్ని దక్కించుకుంటూ వచ్చింది.
దానికి తోడు నాణ్యత కూడా టీటీడీ వారికి నచ్చడంతో ఆ నందిని నెయ్యినే సెలెక్ట్ చేయడానికి మక్కువ చూపించేవారు. అయితే కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం రావడం, ఆంధ్రాలో వైసీపీ ప్రభుత్వం గద్దెనెక్కడంతో టీటీడీకి వచ్చే వివిధ రకాల ప్రోడక్ట్స్ విషయంలో చాలా మార్పులే వచ్చాయని విశ్లేషకులు చెబుతున్నారు. 2019లో కాంగ్రెస్ మరియు జేడీయూ కూటమి కర్ణాటకలో అధికారం చేజిక్కించుకోవడంతో వారిచ్చిన ఎన్నికల హామీలను నెరవేర్చడానికి నందిని ప్రోడక్ట్స్ రేట్లు పెంచడం జరిగింది. దాంతో నాటి వైవి సుబ్బారెడ్డి నేతృత్వంలోని టీటీడీ బోర్డు 2020 నుంచి 2023 వరకు నందిని నెయ్యిని వినియోగించడం తగ్గించి తక్కిన టెండర్దారుల నుంచి కావలసిన నెయ్యిని తెప్పించుకోవడం మొదలుపెట్టింది. ఇదిలా ఉంటే 2023లో వైవి సుబ్బారెడ్డి నేతృత్వంలోని టీటీడీ బోర్డు రివర్స్ టెండరింగ్ ద్వారా 450 రూపాయలకు కొనే నెయ్యిని 320 రూపాయలకు ఇచ్చిన వారికే సప్లై టెండర్ ఇస్తామని చెప్పారు. దాంతో అంత తక్కువ ధరకు తాము సప్లై చేయలేమని నందిని వారు వెనక్కి తప్పుకున్నారు. ఆ సమయంలో ఇందులోకి ఎంటర్ అయిన సంస్థ తమిళనాడుకు చెందిన ఏఆర్ డైరీ. ఇప్పుడు నెయ్యి కల్తీ ఆరోపణలు ఎదుర్కొంటున్న సంస్థ ఇదే. ఏఆర్ డైరీ నుంచి వచ్చిన 10 ట్యాంకర్ల నెయ్యిలో 4 ట్యాంకర్ల నెయ్యిలో కల్తీని గమనించామని, దాంతో వాటిని వెనక్కి పంపామని టీటీడీ చెబుతోంది. అయితే నందిని నెయ్యి ఆగిపోయాక ఏఆర్ డైరీ వారు నెయ్యి పంపే మధ్యలో ఎవరి నెయ్యిని వాడటం జరిగింది? 4 ట్యాంకర్ల నెయ్యిని వెనక్కి పంపినప్పుడు లడ్డూలో కల్తీ ఎలా జరిగిందనే విషయాలు ప్రస్తుతానికి ప్రశ్నలుగానే ఉన్నాయి. ఇదిలా ఉంటే 350 రూపాయలకు నెయ్యి దొరుకుతుందంటే అది ఖచ్చితంగా కల్తీ నెయ్యి అయ్యే అవకాశం లేకుండా పోలేదు. మార్కెట్లో కేజీ నెయ్యి 600 నుంచి 700 మధ్యలో ఉన్నప్పుడు ఎంత హోల్సేల్లో కొన్నా ఏ 100 200 తగ్గుతుంది కానీ ఏకంగా 320 రూపాయలకు ఎలా వచ్చింది? అందువల్ల వైసీపీ పాలనలో ఏర్పాటైన టీటీడీ బోర్డు ఖచ్చితంగా కల్తీ నెయ్యిని ప్రసాదంలో వినియోగించిందని నిపుణులు సందేహపడుతున్నారు. ఇదిలా ఉంటే వైసీపీ నాయకుడు జగన్ నుంచి ఆ పార్టీలో ఉన్న ఇతర నాయకుల వరకు టీటీడీ దగ్గర ఒక ల్యాబ్ ఉంటుందని, తమ దగ్గరకు వచ్చిన ప్రతి వస్తువును ఆ ల్యాబ్లో పరీక్షిస్తారని, గత టీడీపీ హయాంలో ఆ ల్యాబ్ ద్వారా 14 ట్యాంకర్ల నెయ్యిని రిజెక్ట్ చేస్తే మా హయాంలో 18 ట్యాంకర్లను వెనక్కి పంపాము. టీటీడీలో ఇది రెగ్యులర్గా జరిగే ప్రాసెస్. అటువంటి ఓ ఘటనని పట్టుకుని టీడీపీ ప్రభుత్వం కావాలనే తమపై బురద జల్లుతోందని ఆరోపించడం జరిగింది. అయితే తాజాగా టీటీడీ బోర్డు ఇచ్చిన వివరణ ప్రకారం తమ దగ్గరున్న ల్యాబ్ బేసిక్ ల్యాబ్ అని చెబుతున్నారు. మరి ఇంత ఆదాయం ఉన్న ఒక సంస్థ ఇన్నేళ్లుగా ఉన్నత ప్రమాణాలు కలిగిన ల్యాబ్ని ఎందుకు ఏర్పాటు చేసుకోలేదనే సందేహం సర్వత్రా వ్యక్తమవుతోంది.
ఇదే సమయంలో జనాల దగ్గర నుంచి వ్యక్తమవుతున్న మరో ప్రశ్న, మన రాష్ట్రంలో ఉన్న విజయ డైరీ నుంచి ఎందుకని నెయ్యిని కొనుగోలు చేయడం లేదు? అందుకు సమాధానంగా మన రాజకీయ నాయకుల అసమర్థత అని చెప్పవచ్చు. కర్ణాటకలో నందిని మిల్క్ ప్రోడక్ట్స్ తరహాలోనే మన రాష్ట్రంలో కూడా విజయ మిల్క్ ప్రోడక్ట్స్ ప్రభుత్వం అధీనంలో ఉన్న సంస్థ ద్వారా మొదలుపెట్టబడింది. కానీ మన విజయ డైరీలో జరిగిన అనేక అవకతవకలు, రాజకీయ నాయకులకు వారి బంధువులకు అనేక ప్రైవేట్ డైరీలు ఉండటంతో విజయ డైరీని మనవారే నాశనం చేసుకున్నారు. ప్రస్తుతానికి విజయ డైరీ వంటివి ఉన్నా అవి నందిని డైరీ అంత సమర్థవంతంగా లేవని చెప్పవచ్చు. అందుకే మన టీటీడీ వారు నెయ్యి కోసం ఇతర రాష్ట్రాలలో ఉన్న డైరీలను నమ్ముకున్నారు. ఇప్పుడు జరిగిన తాజా పరిణామం తరువాత మళ్లీ టీటీడీ బోర్డు వారు నందిని నుంచే నెయ్యిని తెప్పిస్తున్నారు. ఇదిలా ఉంటే ల్యాబ్ సమర్థత, ఏఆర్ డైరీ కల్తీ నెయ్యి పంపిందా లేదా అనే విషయాలు ప్రస్తుతానికి ప్రశ్నలుగా భావించినా వైసీపీ హయాంలో తిరుమల కొండపైన రాష్ట్రంలోని ఇతర ఆలయాలలో చాలా అవకతవకలు జరిగాయని నిపుణులు చెబుతున్నారు. గతంలో ఎన్నడూ లేనంత దారుణంగా tirumala laddu క్వాలిటీ తగ్గిపోవడం, అదే సమయంలో ఎక్కువ లడ్డూలు భక్తులకు అమ్మడం వంటివి మనమే చూశాము. అలాగే క్యూ లైన్లలో ఉన్న భక్తులకు పాలు, దద్దోజనం వంటి ప్రసాదాలు పంపిణీ చేయడం దాదాపు మానేశారు. కొండపైకి వచ్చే భక్తులకు కల్పించే ఎన్నో సదుపాయాలు కూడా నామమాత్రం చేశారు. భక్తులకు దర్శనం టికెట్లు ఇవ్వకుండా కరోనా తగ్గిన చాలా ఏళ్ల వరకు ఇబ్బందుల పాలు చేశారు. ఇక శ్రీవాణి ట్రస్ట్ పేరుతో ఏకంగా 10,000 రూపాయలు ఒక్కో వ్యక్తి నుంచి తీసుకుని దర్శనానికి పంపించారు. ఇలా వచ్చిన డబ్బు మొత్తం ఏమైంది? అవి నిజంగానే ఆలయాల అభివృద్ధికి వెళ్ళాయా లేదా నాయకుల జేబుల్లోకి చేరాయా? రాష్ట్రంలో హిందూ ఆలయాలపై దాడులు ఎందుకు పెరిగాయి? 320 రూపాయలకు నెయ్యిని కొనడమేమిటి? సెక్యులర్ దేశంలో పాస్టర్లకి, ఇమాంలకు ప్రభుత్వమే కనీస వేతనం పంపడమేమిటి? ఇవన్నీ హిందూ ధర్మాన్ని నాశనం చేయడానికి కాదా? వైసీపీ ప్రభుత్వం హిందువులను నాశనం చేయడానికే కంకణం కట్టుకుందని హిందూ సంస్థల పెద్దలు ఆరోపిస్తున్నారు. అందుకే శ్రీ పవన్ కళ్యాణ్ చెప్పినట్లు దేశవ్యాప్తంగా ఉన్న హిందువులకు కూడా ఒక ప్రత్యేకమైన బోర్డు కావాలి. ఆ బోర్డు దేశంలో ఉన్న అన్ని హిందూ ఆలయాలు, వాటి ఆస్తులు, ఆచారాల పరిరక్షణకు పాటుపడితేనే హిందువులపై జరిగే ఈ దారుణాలు ఆగుతాయి. ఇప్పటికైనా కేంద్రం స్పందించి హిందువుల పరిరక్షణకు ఒక బోర్డుని ఏర్పాటు చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.